తిరుమల బాలాజీ బస్టాండ్ దగ్గర అగ్ని ప్రమాదం జరిగింది. ఒక్కసారిగా ఓ కారులో మంటలు చెలరేగాయి. కారు నుంచి పొగలు రాగానే ప్రయాణికులు బయటకు రావడంతో ప్రమాదం తప్పింది. కారు బెంగళూరుకు చెందిన భరత్దిగా గుర్తించారు. తిరుమల బాలాజీ బస్టాండ్ దగ్గర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా ఓ కారులో మంటలు చెలరేగాయి. కారు నుంచి పొగలు రాగానే ప్రయాణికులు బయటకు రావడంతో ప్రమాదం తప్పింది. కారు బెంగళూరుకు చెందిన భరత్ అనే వ్యక్తిగా గుర్తించారు.